హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానండి. మంచు చూసారా ఎలా ఉందో? విపరీతంగా పడుతుంది. ఈ మంచులోని మా పువ్వుల మొక్కల అందాలు మీ అందరికీ చూపిద్దామని వీడియో చేస్తున్నాను. మంచు వర్షంలా కురుస్తుందండి. ఆకుల మీద నీళ్లు జారి ఎంత అందంగా ఉందో చెప్పలేను. మా చేపలు కూడా మంచుకి ఆడుకుంటున్నాయి. మంచులో మొత్తం మా పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూరలు, ఆకుకూరలు అన్నీ మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. వీడియో కొద్దిగా పెద్దగా లెంత్ ఎక్కువ ఉంది, మిస్ అవ్వకుండా మొత్తం చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పర్పుల్ కలర్ ఫ్లవర్స్ ఎంత అందంగా ఉంటాయోనండి. 360 డేస్ పూస్తాయి అవి పువ్వులు, చాలా బాగుంటాయి. బోగన్విలియా కూడా ఎప్పుడు పూస్తుంది. మంచు చూసారా, కిందన ఏం కనిపించకుండా అంత అలాగా ఉందో మంచు. మంచును బట్టి కొలమానం చేసి కాలానికి చెప్తారటండి వర్షం ఎంత పడుతుందని. ఎర్ర చామంతి విరబూసేయండి. మెక్సికన్ కొరియాండర్ అప్పారావు సార్ ఇచ్చారు. ఇదో రకం ఎరుపు చామంతి. ఇందాక చూసిన దాంట్లో డిఫరెంట్ వెరైటీ. ఇది విజయ్ గారని మా కాకినాడ గార్డెన్ హెడ్ ఆవిడ ఇచ్చారు. ఇది టమాటా పడిలేసిందండి, ఎంత పెద్ద వృక్షంలాగా ఉన్నది. ఇంతకీ నేను ఏమి టమాటా అవుతుందా అని చూస్తే చెర్రీ టమాటా అయింది. ఇది బంతి, నేను చిన్న కటింగ్ పెట్టాను చూడండి, 2 పువ్వులు వచ్చేసింది చిన్న కొమ్మకే. ఇది ఒక రకమైన తెలుపు చామంతి. కాశ్మీర్ గులాబీలు గుత్తులు గుత్తులుగా వచ్చాయండి.
తెల్ల బంతి, ఇది ఒక రకమైన తెలుపు చామంతి. ఇది ఒక డిఫరెంట్ ఎల్లో సెంటర్ రెడ్ ఉన్న చామంతి. Red colour, orange colour, purple, yellow, ఇది ఎరుపు గులాబీలు, నాటు గులాబీ. ఈ గుత్తి పూలు చూసారా ఎంత అందంగా ఉందో. కనకాంబరాలండి మా ఇంట్లో ఎప్పుడు అలాగ విరబూసి కిందకి రాలిపోతుంటాయి. నేను ఏ పువ్వును కూడా కోసుకోను, దేవుడికి కావాల్సిన పువ్వులే కోస్తారు మా వారు. నేనైతే ఏ పువ్వు నా చేత్తో కొయ్యను, ఎవరు వచ్చినా కూడా నేను ఇవ్వను. వాళ్ళు ఏమనుకున్నా అంతే, నాకు పువ్వు కొయ్యాలనిపించదు. పసుపు కనకాంబరం. మందార చూసారా ఎంత అందంగా ఎన్ని పువ్వులు విరబూసిందో, చాలా బాగుంటుందండి మందార. ఎప్పుడూ చెట్టు నిండా 10-12 పువ్వులు గ్యారంటీగా వస్తుంటాయి రోజు కూడా. మందార అందం దేనికి రాదండి, ఒక్కరోజే ఉంటుంది. కానీ ఇది అదే చూడడానికి అందంగా ఉన్న మొక్క, చాలా బాగుంటుంది ఇది కూడా. మా కార్లు మీరు చాలాసార్లు చూసుంటారు, కానీ పక్కన జేడ్ ప్లాంట్లు చూసారా ఎంత హెల్తీగా వస్తున్నాయో. బ్లాక్ జేడ్, కుండీ చిన్నది, జేడ్ పెద్దది వస్తుందండి. ఇవన్నీ కూడా స్టాండ్లలో బాటిల్స్కి మళ్ళీ మొక్కలన్నీ మార్చాను నేను. అన్నిటికీ మళ్ళీ పెయింట్ చేసి మళ్ళీ కొత్త క్రోటన్స్లన్నీ పెట్టాను. ఫస్ట్ శ్రీకాకుళం మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళానండి, తర్వాత ఏమో ఆగ్రా వెళ్ళానండి, వచ్చిన తర్వాత తిరుపతి ఫ్రెండ్స్తో వెళ్ళాను. వచ్చాక మా మొక్కలన్నీ శుభ్రం చేసుకొని మీకు ఈరోజు వీడియో చేసి పెడుతున్నాను. మా రాధాకృష్ణులను చూశారు కదా, రాధాకృష్ణుల దగ్గర మొత్తం క్రోటన్స్ మార్చేసాం.
మా గోపిక బుద్ధుడికి కలర్ మార్చాం, చూపించానులేండి మీకు. ఇది ఏం మందార అంటారో ఆ మందారండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేమ్ సడన్గా గుర్తురాదు నాకు. పర్పుల్ కలర్ ఇందా చూపించిన దాంట్లో డిఫరెంట్ వెరైటీ. నిత్యం పోస్తుంది. చిన్న కొమ్మ ఇలాగ ఎడమ చేతితో నాటినా సరే వచ్చేస్తుంది. పసుపు కనకాంబరం. ఇది చూసారా, ఇవి ఆక్సిజన్ ప్లాంట్ ఎలాగ ఉన్నాయి హోల్స్. ఆకు సృష్టి చూసారా, ఆకుకి కటింగులు దేవుడు ఆయనే కట్ చేసి పంపించారు. ఎంత అందంగా ఉందో. ఇదైతే ఇంకా నేను వర్ణించలేనండి మా మొక్క. ఈ ఇయరు విపరీతంగా పూసింది మా గణేష. ఎర్రచామంతి మళ్ళీ మళ్ళీ చూడాలనిపించి మీకు చూపిస్తున్నాను. గార్డెన్ అంతా అన్ని రకాల పువ్వులు విరబూసాయండి. పైన మేడ మీద ఆ మధ్య చామంతులు చాలా ఎక్కువగా వచ్చాయి. నేను అప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు, 1 మినిట్ వీడియో తీయగలిగాను. అవి అయిపోయి ఇప్పుడు కిందనంతా పువ్వులు వచ్చాయండి బాగాను. విండోస్ కిటికీల మీద అంతా అలాగా పెట్టుకుంటానండి నేను మొక్కలు. ఆక్సిజన్ అన్నీ వరండాలోకి ఆక్సిజన్ వచ్చేటట్టు పెట్టుకుంటాను. ఇవి డాలియాలు మేడ పైన ఎరుపు రంగు ఎంత అందంగా ఉందో చూడండి. Purple, light purple, pink, ఇది డార్క్ పర్పుల్. కొలాంచ 4-5 కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా చాలా బాగా పూసాయి. నేను స్పెషల్ కేర్ ఏం తీసుకోలేదు, అయినా సరే పాపం పూసాయి.
ఎడీనియమ్స్ ఇవన్నీ ఇప్పుడిప్పుడే పూస్తున్నాయండి పువ్వులు. కలర్స్ చాలా మంచి కలర్స్ వచ్చాయి. మా కోడలు పంపించింది బెంగళూరు నుండి విత్తనాలు. ద్రాక్ష, ఇవన్నీ మేము మెట్లు ఎక్కుతున్నప్పుడు మెట్ల మీద ఉంటాయండి మొక్కలు. ఫ్యాషన్ ఫ్రూట్ చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. చాలా చిన్నదండి ఫ్యాషన్ ఫ్రూట్ చెట్టు, ఈ కుండీలో ఉంటుంది. మేడపైన పెట్టాం, కానీ ఒక 12 కాయల వరకు ఉన్నాయి. గ్యాప్లో చూడండి మంచు ఎలా పడుతుందో. ఇవన్నీ ఫ్యాషన్ ఫ్రూట్ కాయలు. ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ చాలా హెల్త్కి మంచిదండి. అది నిలవ కూడా చేసుకోవచ్చు తీసుకొని జ్యూస్ని. మాది ఆ మధ్య విపరీతంగా పాకేసిందని మా వాడు కట్ చేసి తీసాడు. తీసిన తర్వాత వచ్చింది. ఇదంతా పై మేడ మీద ఆనపద టమాటా చూసారే, ఇవతలకి హ్యాంగ్ అయిపోయి మరి ఎన్ని కాయలు వచ్చిందో. మంచు పడుతుంది కదా మామిడి చెట్టు మీద, సంపంగి చెట్టు మీద ఎలా ఉందో చూడండి. మంచు కురుస్తుంది, వర్షం కురుస్తున్నట్టు కురుస్తుంది. పొగమంచు చూసారా ఎంత ఎక్కువగా ఉందో. ఇది పైన అండి, ఇది ఈ మొక్కలన్నీ క్యాబేజీ, అల్లం, పెద్ద మిర్చి, బజ్జీ మిర్చి, చుక్కకూర మంచులో తడిసి ముద్దయిపోయి ఉన్నాయి అన్నీ కూడా. ఎంత అందంగా ఉన్నాయి. మా నిమ్మ చెట్టు చూసారా, స్వీట్ లెమన్ విరపూసేసింది, విరగ కాసేసింది. ఇది మల్బారీ ఫ్రూట్. ఈ స్వీట్ లెమన్ రోజు 2 కాయలు తింటే చాలా హెల్త్కి మంచిదండి. చిక్కుడండి ఇది. ఇది కూడా అంతే, గుత్తులు గుత్తులు కాస్తుంది. ఆ మంచు చూడండి అసలు ఎంత అందంగా ఉందో.
తెల్ల చామంతి, పసుపు రంగు కాస్మోస్ అండి, వైట్ వంగ, చిలక గోరింట ఎరుపు, చిలక గోరింట ఎరుపు. కాస్మోస్ చాలా విపరీతంగా చెట్టుల నిండా పూసాయండి. ఆరెంజ్ కలర్ నా దగ్గర లేదు, మా ఫ్రెండ్స్ దగ్గర నెక్స్ట్ ఇయర్కి తీసుకోవాలి. మొక్కజొన్న, గుత్తి బీర కాయలు చూసారా ఎన్ని బీరకాయలు వచ్చాయో, చాలా ఎక్కువ వచ్చాయి. ఇది చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కాకర వేసాను ఇప్పుడే, పైకి వస్తుంది. మధ్య మధ్యలో మంచును కూడా చూడండి. నిమ్మ చెట్టు ఏం కనిపించట్లే, పక్క బిల్డింగ్ కూడా కనిపించినంతగా మంచు పడుతుంది. అరటి చెట్టు, వంగ చిన్న ట్రేలే ఉందండి వంగ చెట్టు. ఇవన్నీ కాస్మోసే. నేను ఊరు వెళ్ళే ముందు మొత్తం కాస్మోస్ మొక్కలు పుట్టేసాయి. తీద్దామా వద్దా అని ఉంచాను. అన్నీ వచ్చేసరికి విరబూస్తున్నాయి. ఎల్లో రెడ్ కనకాంబరం, ఇది కూడా చెర్రీ టమాటాయే. మళ్ళీ ఇక్కడ ఒక మొక్కజొన్న ఉంది. రెండు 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 కంకిలు వస్తున్నాయండి. ఒక కంకిలో గింజలు ఉంటున్నాయి, ఒక దాంట్లో ఉండడం లేదు. కాస్మోస్ని కానీ ఒక్కసారి మన గార్డెన్లో వేసుకున్నామంటే ఇంకా మళ్ళీ మనం వేసుకునే పని లేదండి. దాని తాలూకా విత్తనాలు అలా పడి పడి మళ్ళీ మళ్ళీ మొలుస్తూనే ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్, సంపంగండి, మినీ కరివేపాకు, టైర్లతో ఇలా డెకరేట్ చేశాను కదా. చిక్కుడు పాదు, సపోటా ఇంకొంచెం మీకు చూపించినప్పటికీ ఇప్పటికీ కొద్ది కాయలు పెరిగాయి. ఇది ఒక రకమైన చిక్కుడు, టమాటా, జామ చెట్టు. ఇది ఒక రకమైన కొత్త రకం నిమ్మండి. రౌండ్గా ఉంటుంది కాయ, బత్తాయి కాయలా ఉంటుంది చూడటానికి. బాగుంది జ్యూస్, కాయ నిండా జ్యూస్ ఉంది, బాగుంది. చెట్టు నిండా కూడా పూత బాగా వచ్చింది. ఇది ఒక రకమైన టమాటా. నాకు ఈ టమాటాల నేమ్స్ తెలియవు.
మంచు ఎంత అందంగా ఉందో ఆ మంచులోని. ఆ మంచులో మీకు వీడియో చేస్తున్నాను కదా, నాకు ఆల్రెడీ జలుబు స్టార్ట్ అయిపోయిందండి. మంచులోని ఎక్కువ ఎవరు తిరగకండి, తిరిగినా తలకి ఏదైనా కట్టుకొని వెళ్ళండి. ఈ పొగ మంచు అంత మంచిది కాదు, దీనివల్ల నష్టాలు ఎక్కువ. మామిడి చెట్లన్నీ పూసి ఉన్నాయి కదా, ఆ పూతంతా మాడిపోతుంది. వంగండి, గుత్తి వంగ. టమాటాలు కూడా చెట్ల నిండా కాయలు వచ్చాయండి. మామూలు టమాటాలు ఇవి. మునగ చెట్టు మొన్ననే విత్తనంతో వేసాము. అప్పారావు సారును కళ్యాణి గారు ఇద్దరు ఇచ్చిన విత్తనాలు అవి. నారింజ మళ్ళీ అంతా పూత వస్తుందండి. ఈరు మనకు నారింజ బాగా కాసింది కదా. ఇవన్నీ టమాటాలు, పడిలేసిన టమాటాలన్నీ తీసుకొచ్చేసాను. పచ్చిమిర్చి చాలా విపరీతంగా కాసింది. 3 వంతులు కాయలు తీసానండి, చాలా బాగా వచ్చింది. ఇది కూడా దానిమ్మ కూడా చాలా ఎక్కువ కాయలు వచ్చాయండి. నేను ఊరు నుండి వచ్చేసరికి మాకు 4 ఉంచి 7 కాయలు అవే తిన్నాయండి. మిరాకిల్ ఫ్రూట్, క్యాబేజీ ఉడతలే తిన్నాయండి 7 కాయలు. మొత్తం ఒక గింజ కూడా లేకుండా ఉయ్యాల తొట్టులా తయారు చేసి తినేసాయండి. ఇది మా ఇంటికే అందాన్ని ఇచ్చే మా మొక్క, నా ఫేవరెట్ మొక్క. మళ్ళీ మళ్ళీ అందుకనే మీకు చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో కొద్ది పెద్దదైంది, ఓపికగా చూస్తున్నందుకు అందరికీ thank you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలు చేసి మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. Okay friends, thank you.
ఇది ఎన్ని విత్తనాలు వస్తే అన్ని మొక్కలు చేసి అందరికీ ఫ్రెండ్స్ అందరికీ ఇస్తానండి. చాలామంది దీని పేరు అడుగుతున్నారు, ఎక్కడ దొరుకుతుందని అడుగుతున్నారు. వీలుంటే ఇస్తాను. Thank you.